ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులకు గుడ్ న్యూస్. ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించి జీవితంలో స్థిరపడాలనుకునే వారికి సువర్ణ అవకాశం. హైదరాబాద్లోని మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పలు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా 31 పోస్టులను భర్తీ చేయనున్నారు. Manager, social worker, GNM, ANM, pre school teacher, paediatrician, chowkidar, ఆయా, data entry operator, child help line supervisor, case worker పోస్టులు ఉన్నాయి. హైదరాబాద్లోని మహిళా శిశు సంక్షేమ శాఖలో భర్తీ కానున్న ఈ ఉద్యోగాలకు అర్హులైన అభ్యర్థులు డిసెంబర్ 29 వరకు ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇప్పటికే దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది. అభ్యర్థులు పూర్తి వివరాలకు హైదరాబాద్ జిల్లా మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ అధికారిక వెబ్సైట్ను పరిశీలించాల్సి ఉంటుంది. మొత్తం 31 పోస్టులు ఖాళీగా ఉండగా ఇందులో మేనేజర్ పోస్టులు 4, సోషల్ వర్కర్ పోస్టులు 3, జిఎన్ఎం పోస్ట్ 1, ఏఎన్ఎం పోస్టులు 3, ప్రీ స్కూల్ టీచర్ పోస్ట్ 1, పీడియాట్రిషియన్ post 1, చౌకీదార్ పోస్టులు 2, ఆయా పోస్టులు 2, డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్ట్ 1, child help line supervisor పోస్టులు 2, కేస్ వర్కర్ పోస్టులు 11 ఉన్నాయి. పోస్టును అనుసరించి గుర్తింపు పొందిన విద్యా సంస్థల నుంచి SSC, inter, degree, PG, PG diploma ఉత్తీర్ణులై ఉండాలి. పోస్టులను అనుసరించి అభ్యర్థుల వయసు 25 ఏళ్ల నుంచి 50 ఏళ్ల వరకు ఉండాలి. కేటగిరీ అభ్యర్థులకు వయోపరిమితిలో సడలింపులు కూడా ఉంటాయి. ఇంకా జీతాల విషయానికి వస్తే మేనేజర్ పోస్టుకి 23,170 రూపాయలు, సోషల్ వర్కర్ పోస్టుకి 18,536, జిఎన్ఎం పోస్టుకి 23,400 చెల్లిస్తారు. ఏఎన్ఎం పోస్టుకి 13,240, ప్రీ స్కూల్ టీచర్కి 13,000, పీడియాట్రిషియన్ పోస్టుకి 87,750 రూపాయలు, చౌకీదార్ పోస్టుకి 14,500 చెల్లిస్తారు. ఆయా పోస్టుకి 7,944 రూపాయలు, డేటా ఎంట్రీ ఆపరేటర్కి 11,916 రూపాయలు, చైల్డ్ హెల్ప్ లైన్ సూపర్వైజర్కి 19,500, కేస్ వర్కర్కి 15,600 వేతనంగా అందిస్తారు. ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తులను జిల్లా సంక్షేమ అధికారి కార్యాలయం, మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ, 4వ ఫ్లోర్, స్నేహ సిల్వర్ జూబ్లీ భవన్, కలెక్టరేట్, లక్డీకాపూల్, హైదరాబాద్ చిరునామాకు పంపించాలి. దరఖాస్తుకు చివరి తేదీ 29 డిసెంబర్ 2023. పూర్తి సమాచారం కోసం అధికారిక వెబ్సైట్ www.hyderabadtelangana.